అది ఏ అనండి, గట్టిగా అనండి.
అమ్మ అందమైనది.
అమ్మ అందమైనది,
అమ్మ అందమైనది.
అరటి తోటకెళ్ళింది.
అమ్మ తోటకెళ్ళింది.
నువ్వు అనవా? అరటి పండ్లు తెచ్చింది.
అరటి
అరటి పండ్లు తెచ్చింది.
అది పండ్లు తెచ్చింది.
అనుడు. అందరికీ పంచింది.
అందరికీ పంచింది.
అమ్మ.
అమ్మ.
ఎవరు పంచిండ్రు? అమ్మ పంచింది.
అమ్మ వచ్చింది.
అవ్వ తాత వచ్చారు.
అవ్వ తాత వచ్చారు.
పప్పు బెల్లం తెచ్చారు.
పప్పు బెల్లం తెచ్చారు.
అమ్మ నాన్న వచ్చారు.
అమ్మ నాన్న వచ్చారు.
పాలు పండ్లు తెచ్చారు.
పాలు పండ్లు తెచ్చారు.
అన్నకు అక్కకు ఇచ్చారు.
అన్నకు అక్కకి అక్కకి ఇచ్చారు.
నాకు కూడా ఇచ్చారు.
నాకు ఇచ్చారు.
కటకటమాని నవిలాను. కటకటమాని నవిలాను.
కటకటమన్నాడు.
నవిలాను. ఆ గులాబీ పువ్వు చెప్పింది.
గులాబు చెప్పింది.
ఏమని?
ఏమని?
పువ్వుల రాణి నేనని.
పువ్వులని నేనని.
చామంతి పువ్వు చెప్పింది.
చామంతి పువ్వు చెప్పింది.
చిన్నగా కన్నా
ఏమని?
ఏమని?
చలికాలములో పూస్తానని.
తమ్ముడు.
కూడా పూతమందడి.
పూస్తానని. ఆ బంతి పువ్వు చెప్పింది.
బంతి పువ్వు చెప్పింది.
ఏమని?
ఏమని?
బంగారు రంగు నాదని.
నానని.
ఆ మల్లె పువ్వు చెప్పింది.
మల్లె పువ్వు చెప్పింది.
మండు ఏమని?